హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ స్థానం నుంచి పోటీ చేయడానికి అనేక మంది నాయకులు ఆశావాహకంగా ఉన్నారు. యువ నాయకుడు నవీన్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, ప్రస్తుత ఎమ్మెల్సీ మహమ్మద్ అజారుద్దీన్, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రోహిన్ రెడ్డి, కంజర్ల విజయలక్ష్మి, ఫిరోజ్ ఖాన్, మాజీ జీహెచ్ఎంసీ మేయర్ బొంతు రామ్మోహన్, రంజిత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరుడు ఫయూమ్ వంటి ప్రముఖులు నాయకులు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ఉప ఎన్నికను కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఎందుకంటే ఈ స్థానంలో విజయం సాధిస్తే మంత్రి పదవి లభించే అవకాశం ఉందని ఆశావాహులు విశ్వసిస్తున్నారు. అయితే అభ్యర్థి ఎంపికపై తుది నిర్ణయం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి నిర్ణయం తీసుకోనుంది. ప్రస్తుత ఆశావాహుల జాబితాలో వారికి టికెట్ ఇస్తారా లేక కొత్త వ్యక్తిని రంగంలోకి దింపుతారా అనేది కూడా స్పష్టత రావాల్సింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించడం పార్టీకి ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. పార్టీ శ్రేణులు ఐక్యంగా పనిచేసి గ్రాస్ రూట్ స్థాయిలో ప్రచారాన్ని బలోపేతం చేయాలని సూచించారు. ఇప్పటికే నవీన్ యాదవ్కు టికెట్ దాదాపు ఖరారైనట్లు వార్తలు వస్తున్నప్పటికీ అధికారికంగా ప్రకటన అయితే వెలువడలేదు. మరోవైపు బీఆర్ఎస్ తరఫున మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించడంతో ఈ ఉప ఎన్నికల్లో పోటీ మరింత ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా ఈ ఉప ఎన్నిక హైదరాబాద్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించనుంది అనేది అర్థమవుతుంది. అయితే సీటు రాని వారిని ఎలా బుజ్జగించాలో తెలియక cm revanth reddy ఆలోచనలో పడ్డారని తెలుస్తుంది. మరో వారం రోజుల్లో ఉప ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ లోపు అభ్యర్థిని ప్రకటిస్తే అన్ని విధాలా బాగుంటుంది. లేదంటే చివరి నిమిషంలో అభ్యర్థిని ప్రకటిస్తే చాలా అయోమయ పరిస్థితి ఏర్పడుతుందని విశ్లేషకులు అంటున్నారు. అయితే స్థానికుడికే అవకాశం కల్పిస్తారని గుసగుసగా వినిపిస్తుంది. అధికారికంగా ప్రకటన కోసం వేచి చూడాలి.